రేపు గురువారం రోజు మర్చిపోకుండా రాళ్ళ ఉప్పుతో ఇలా చేస్తే చాలండి, ఇరవై నాలుగు గంటల్లో మీ కష్టాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలానే కాకుండా చక్కటి ఫలితం అనేది వస్తుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే రాళ్ళ ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. అలా ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే ఏదైనా కష్టం ఉంటే కూడా వెళ్ళిపోవటానికి మ్యాక్సిమం అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు ఏంటంటే కనుకనండి వాస్తుశాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఉప్పుని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. ఉప్పుతో కొన్ని పరి అంటే కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదన్నమాట. పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఏర్పడుతుంది. అనుకున్న కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పొచ్చు. ఇల్లు మొత్తము సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఉప్పుతో ఏ రకమైన అంటే పరిహారాలు చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు మీకు చక్కగా అర్థమవుతుంది. పురాణాల ప్రకారము అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భము నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది. సముద్ర గర్భము నుంచి ఉప్పు కూడా తయారైందని, కాబట్టి ఉప్పుని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కష్టాలు అంటే తొలగిపోవాలన్నా, కష్టాల నుంచి గట్టెక్కాలన్నా సరే ఖచ్చితంగా ఉప్పు పరిహారాలు చేయాలని మనకు పండితులు సూచిస్తున్నారన్నమాట. వాస్తుశాస్త్ర ప్రకారము ఉప్పు పరిహారం చాలా ప్రభావితమైనది అని చెప్పొచ్చు. నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే అంత శక్తి కేవలం ఒక ఉప్పుకు మాత్రమే ఉంటుందన్నమాట. అలాగే కాకుండా చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా సరే రాళ్ళ ఉప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనం రావటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుందని ఆధ్యాత్మిక పండితులు కూడా మనకు వెల్లడిస్తున్నాడు. కాబట్టి ఏంటంటే గురువారం తిథి రోజున మర్చిపోకుండా రాళ్ళ ఉప్పుతో చక్కగా ఈ పరిహారం అనేది చేయండి. అలాగే కాకుండా మీరు బయటికి ఎక్కడికైనా పనుల కోసం వెళతారు కదా, అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే ఉప్పుని చూసి వెళితే కనుక ఆ పనులు ఖచ్చితంగా దిగ్విజయంగా పూర్తవుతాయని మనకు పండితులు తెలియజేస్తున్నారండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు అనేది చాలా అంటే శక్తివంతమైనదనమాట, చాలా పవర్ఫుల్ అని కూడా చెప్పొచ్చు. శుక్రవారం రోజున, గురువారం రోజున ముఖ్యంగా ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవిని మనం ఇంటికి తెచ్చుకున్న వారం అవుతామని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఖచ్చితంగా ఆచరించండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక చిటికెడు రాళ్ళ ఉప్పుని ఏంటంటే చక్కగా నోట్లో వేసుకుని మనం పనుల కోసం వెళ్ళినా, అలానే కాకుండా ఏదైనా వ్యాపారం చేస్తున్నట్టయితే ఆ వ్యాపారాన్ని మొదలు పెడితే ఆ వ్యాపారం బాగా సాగుతుంది, అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది రాదని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా అండి మన ఇంట్లో చాలా రకమైన కష్టాలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, ఏం చెయ్యాలో అర్థం కాదు. అలానే కాకుండా ఎందుకు వస్తున్నాయో కూడా మనకు తెలియక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుంది అనమాట, మీ జీవితాన్ని మారుస్తుందని చెప్పొచ్చు. ఈ పరిహారం మనం ఎప్పుడు చేయాలంటే సాయంత్రం అండి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఐదు గంటలు దాటిపోయిన తర్వాత కనుక పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు ఐదు గంటల సమయంలో ఈ పరిహారం చేయొచ్చు. అంటే ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు దాటిపోయిన తర్వాత నుంచి ఈ పరిహారం చేయొచ్చు. ఇంట్లో చెప్పుకోలేని బాధలు ఉన్నాయి, చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయి, ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంది, వాస్తు దోషాలు ఏర్పడుతున్నాయి, ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యల్ని అంటే మేము ఎదుర్కొంటున్నాం, చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని మీరు బాధపడుతున్నా, అలాగే కాకుండా ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఈ యొక్క ఉప్పు పరిహారాన్ని గురువారం తిథి రోజున ఖచ్చితంగా ఆచరించండి. అలా కనుక ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే మన ఇంట్లో ఉంటుంది కదండి ఉప్పు, ఆ ఉప్పుని తీసుకోండి. మీరు నార్మల్గా రాళ్ళ ఉప్పుని మాత్రమే వాడాలి. రాళ్ళ ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, నకారాత్మక శక్తుల నుంచి మనని బయటపడేస్తుంది. మన ఇంట్లో ఏదైనా మనకు తెలియకుండా దుష్ట శక్తి ఉంటుంది కదా, దాన్ని కూడా తీసివేయటానికి ఉప్పు పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి రాళ్ళ ఉప్పు ప్యాకెట్ మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాలండి. రాళ్ళ ఉప్పు మన ఇంట్లో ఉంటే చాలా మంచిదనమాట, చాలా అదృష్టం అని కూడా చెప్పొచ్చు. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఎప్పుడు కూడా ఇంటికి తెచ్చుకోండి. ఇలా మీరు ఇంట్లో పెట్టుకోండి. ఆ ఉప్పుతో మనం రకరకాల పరిహారాలు కూడా చేయొచ్చు అనమాట. మీ ఇంట్లో కష్టంగా ఉంది, పిల్లలకు బాగుండటం లేదు, పెద్దలకు బాగుండటం లేదు, అస్సలు కూడా మాకు అంటే ఇల్లు అనుకూలించటం లేదు, ఇంటి వాతావరణం అస్సలు కూడా బాగాలేదండి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని మీరు ఒకవేళ బాధపడుతున్నా ఇబ్బంది పడిపోతున్నా సరే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక గాజు బౌల్ని తీసుకోండి. తీసేసుకుని అందులో మీ చేతితో ఎడమ చేతితో ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి అందులో చిటికెడు కుంకుమ పసుపుని వేసేసి ఆ బౌల్ని మన హాల్లో అంటే మన మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్ దగ్గర ఏంటంటే కుడివైపున కానీ ఎడమ వైపున కానీ ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టిన ఫలితం అంతే వస్తుంది. కాబట్టి ఈ ప్రదేశాలలో పెట్టేసి రాత్రంతా కూడా వదిలేయండి. ఇలా వదిలేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. మనకు తెలియకుండా మన ఇంట్లోకి ఏదైనా చెడు వచ్చినా ఏదైనా ఇబ్బంది అంటే వస్తున్నా సరేనండి, దాని నుంచి మనం బయటపడటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి దీన్ని ఒక విధి విధానంగా ఆచరించండి. ఇంటి పరంగా చేస్తున్నారు కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే కాకుండా ఇంట్లో ఉండే చెడు మొత్తం వెళ్ళిపోతుందన్నమాట. నెగిటివ్ ఎనర్జీ అనే కాదండి, మన ఇంట్లో మనకు తెలియకుండా ప్రతికూల శక్తులు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనం బయటపడటానికి కూడా ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఇంటి పరంగా ఏదైనా సమస్య ఉంది, పదే పదే మమ్మల్ని ఇబ్బంది పెడుతుందండి, పదే పదే మమ్మల్ని అంటే చాలా వరకు కూడా ఏంటంటే ఆ యొక్క సమస్య వల్ల మేము చాలా అంటే సఫర్ అయిపోతున్నాం. అలానే కాకుండా పిల్లల పరంగా మా పరంగా మాకైతే ఊకే జబ్బులు వస్తూ ఉన్నాయండి, బాధపడుతున్నాం చాలా అనుకునేవారండి. ఖచ్చితంగా ఇక మీరు అన్నీ కూడా అలసి సొలిసిపోయారనుకోండి, అన్నీ అనుభవించి ఈ పరిహారం ఏకైక పరిహారం. ఈ పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది కేవలం గురువారం తిథి రోజున మాత్రమే చెయ్యాలి అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇదేంటంటేనండి, ఉప్పే కదా అనుకుంటాం కానీ ఉప్పు చాలా శక్తివంతమైనది. ఉప్పుకు అతేంద్రియ శక్తులు ఉంటాయి కాబట్టి ఉప్పుతో చేసే పరిహారం ఖచ్చితంగా సిద్ధిస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. రాళ్ళ ఉప్పు ప్యాకెట్ ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండాలి. రాక్ సాల్ట్ అంటాం కదా, కల్లులుప్పు గల్లుప్పు ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కానీ ఈ ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. ఇది వ్యాపార సంస్థల్లో కూడా అంటే మనం ఉపయోగించి పరిహారాలు చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా మన వ్యాపారం బాగా సాగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము ఎక్కడికైనా సరే అంటే దూర ప్రయాణాలు వెళ్తున్నాం, అలానే కాకుండా అంటే మనం ఎవరైనా ఇంటికి భోజనానికి వెళ్తున్నాం, అక్కడ తినొచ్చిన తర్వాత మాకు ఏదేదో జరిగిపోతుందండి, ఆ ఇంట్లో తినొచ్చిన తర్వాత మాకు అస్సలు పడదండి అని మీరు బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి, కొంచెం ఒక రెండు మూడు అంటే పెడ్డల రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఇలా మనకు అంటే ఇలా రాళ్ళ ఉప్పు ఉంటూ ఉంటుంది కదండి, ఆ రాక్ సాల్ట్ని ఏంటంటే ఒక రెండు పెడ్డలు తీసుకొని చక్కగా మీ జేబులో కానీ లేదంటే మీ దగ్గర ఎట్లనైనా సరే పెట్టుకొని వెళ్ళండి. తిన్న తర్వాత ఈ రెండు రాళ్ళ ఉప్పు అంటే గుల్లలు ఉంటాయి కదా, అవి మీ నోట్లో వేసుకోండి, సరిపోతుంది. ఇలా చేయటం వల్ల ఏంటంటే అక్కడి నుంచి వచ్చే చెడు మిమ్మల్ని అంటే ఇబ్బందికి గురి చేయకుండా మీరు తిన్న ఆహారం చక్కగా జీర్ణమయ్యి మీకు చక్కటి బలం రావటానికి కూడా, అంటే మనం తిన్నది అక్కడే మనం ఇంటికి వచ్చిన తర్వాత వాంతి చేసుకుంటాం కదా, అలాంటి అంటే వాంతులు కాకుండా ఉండటానికి కూడా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు మనం బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యమైన పనుల కోసం కూడా చూసి రాళ్ళ ఉప్పుని చూసి వెళ్తే ఆ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఎవరింటికి వెళ్ళి తిన్నా లేదంటే దూర ప్రయాణాలకి వెళ్ళినా అక్కడ మనకు పడకపోయినా అది పడక మనం చాలా ఇబ్బందికి అంటే గురవుతూ ఉంటాం కదా, అలా గురి కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు అంటే ఇలా మనం ఇక్కడ చూస్తున్నాం కదా, రెండు చిన్న చిన్న రాళ్ళ పెడ్డలండి, దీన్ని పెడ్డలే అంటారు. అవి తీసేసుకుని మన జేబులో పెట్టుకోండి, లేదంటే మన దగ్గర పెట్టేసుకుని వెళ్ళి అక్కడ తిన్న తర్వాత లేదంటే అక్కడికి వెళ్ళేటప్పుడు రెండు ఆ రాళ్ళ పెడ్డల్ని మనం చక్కగా నోట్లో వేసుకుని సప్పరిస్తే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే వ్యాపారం చేసే స్థలాల్లో కూడండి వ్యాపారం అస్సలు కూడా సాగదు, ఏం చెయ్యాలో అర్థం కాదు, వ్యాపారం ఉన్నట్టుండి మందగిచ్చిపోతుంది. అలానే కాకుండా మేము వ్యాపారం బాగా చేసుకుంటే చూసి ఓర్వలేక దిష్టి పెట్టి మా వ్యాపారాన్ని అంతా కూడా చెడగొడుతున్నారని మీరు బాధపడుతున్నా సరేనండి, ఏం చేయండి అంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి, అందులో కొంచెం ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి మీరు చక్కగా ఈ రాళ్ళ ఉప్పు మాత్రమే వాడాలి, మిగతా ఉప్పుని వాడితే మీకు పెద్దగా ఫలితాలు అనేవి రావన్నమాట. కాబట్టి రాళ్ళ ఉప్పుని తీసుకోండి. ఇది మనం ఇప్పుడు చెబుతున్నాం కదా, ఇది వ్యాపార స్థలాల పరంగానే కాదు, ఇంటి పరంగా కూడా ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఇలా మీరు వ్యాపారం చేస్తున్నారు, అది చిన్నదో పెద్దదో బాగానే నడుస్తుంది, కానీ ఉన్నట్టుండి అంటే ఇంకా డల్ అయిపోయింది, దిష్టి పెట్టి ఆ వ్యాపారం అసలు ముందుకు వెళ్ళనివ్వట్లేదు అనమాట, ఇంకా అక్కడే ఆగిపోయింది. అలా తిరిగి మళ్ళీ ప్రారంభించాలన్నా సరే మీరు ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి, ఎడమ చేతితో ఒక గుప్పెడంత ఉప్పు, చిటికెడు కుంకుమ పసుపు, అందులో కావాలంటే రెండు లవంగాలు పెట్టి దాన్ని చిన్న మూటలాగా కట్టి వ్యాపార స్థలాల్లో ఎక్కడైనా సరే ఎదురుగా, అంటే ఇప్పుడు మన షాపుకి కస్టమర్స్ వచ్చినా లేదంటే మన షాపుకు మంచివారు చెడువారు వచ్చినా ఆ దిష్టి మొత్తం ఆ ఉప్పు లాగేసుకుంటుంది అనమాట. మనకు దిష్టి పెడుతూ ఉంటారు కదా, అదంతా కూడా తీసేసుకుంటుంది. కస్టమర్ బాగా రావటం, చక్కగా వాళ్ళ దిష్టి ఏదైనా ఉంటే అక్కడికక్కడే ఆ మూట అనేది తీసేసుకుంటుంది అనమాట. కాబట్టి ఇలా ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కానీ ఈ మూటని పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం చెప్పే పరిహారాలన్నీ కూడా గురువారమే చెయ్యాలా అంటే కనుక ఇంట్లో మనం చెప్పాం కదా గాజు బౌల్లో ఉప్పు అలాగే పసుపు కుంకుమ వేసి పెట్టాలని. అదేంటంటే మనము రాత్రి సమయాలలో పెట్టుకుని తెల్లవారిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా ఒక చెట్టు మొదట్లో పడేయొచ్చు. రెండోది వచ్చేసి వస్త్రంలో మూట కడతాం కదా, ఇది పదిహేను రోజులకు ఒకసారి మార్చుకోవాలి. ఈ రెండు పరిహారాలు అయితే ఖచ్చితంగా గురువారం తిథి రోజు మాత్రమే చెయ్యాలి. అలా చేస్తేనే ఫలితాలు వస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి గురువారం తిథి రోజున మాత్రమే ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన పరిహారాలు, చాలా చక్కటి యోగాలను కలిగించే పరిహారాలని చెప్పొచ్చు. ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని కూడా మనకు వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఉప్పు అమ్మవారి స్వరూపంగా భావించబడుతుంది. ఎందుకంటే సముద్రం నుంచి పుడుతుంది కదండి ఉప్పు, కాబట్టి ఉప్పుకు చాలా శక్తి ఉంటుందన్నమాట. ఉప్పుకు ఉండే అంటే శక్తి అంతా ఇంత కాదండి, అతేంద్రియ శక్తులు ఉంటాయన్నమాట. ఎక్కువగా మీరు దిష్టి దోషాలతో, నెగిటివ్ ఎనర్జీతో ఎప్పుడు చూసినా బాధపడిపోయి అంటే ఇబ్బంది పడిపోతున్నారనుకోండి, మీరు ప్రతి నిత్యము కూడా స్నానం చేస్తారు కదా, అందులో కొంచెం అంటే చిటికెడంటే చిటికెడు రాళ్ళ ఉప్పుడి వేసేసుకుని స్నానం ఆచరించండి. దరిద్ర బాధలు, దిష్టి దోషాలు, ఏదైనా దిష్టి తగిలినా మీకు అంటే చీటికి మాటికి ఏదైనా చెడు జరుగుతున్నా సరేనండి, దాని నుంచి కూడా మీరు బయటపడటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత అండి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మంది ఏడుపులు మీపై ఎక్కువగా ఉన్నాయి, మాకు బాగా దిష్టి తగులుతూ ఉంటుంది, మేమేం చేయాలో అర్థం కాదు, మేము పని చేస్తామండి, మేము జాబ్ చేస్తాము, మా జాబ్ మీద మా మీద చాలా ఏడుస్తూ ఉంటారు. అలా ఏడవటం వల్ల ఏంటంటే మాకు అంటే చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి. అలాంటి ఏడుపు తొలగిపోవాలి, మేము చక్కగా ఉండాలి, మంచి శుభ ఫలితం రావాలి, మాకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, అమ్మవారి యొక్క అనుగ్రహంతో చక్కటి యోగాన్ని మేము కలిగించుకున్న వారం అవ్వాలి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఆటోమేటిక్గా డబ్బు వస్తుంది, సంపద పెరుగుతుంది, పేరు ప్రతిష్టత ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి కదా. కాబట్టి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మీరు ఏం చేయండి అంటే కనుక గురువారం తిథి రోజున దీపం పెడతారు కదా, అంటే నార్మల్గా లక్ష్మీదేవి పటం ముందు మనం గురువారం తిథి రోజున చక్కగా మనం దీపం పెట్టుకోవాలి. గురువారాన్ని లక్ష్మీవారంగా కూడా భావిస్తూ ఉంటాం కాబట్టి గురువారం రోజు అంటే ఈ తిథిన మనం పెట్టే దీపం చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. గురువారం పెట్టే దీపము లక్ష్మీదేవికి నివేదన అవుతుందని పురాణాలు చెబుతున్నాయి. అది కూడా ఆవు నేతితో మట్టి ప్రమిదలో అమ్మవారికి దీపం కనుక పెట్టినట్టయితే ఆ దీపం లక్ష్మీదేవి అందుకుంటుందట. అలాగే కాకుండా ఆ దీపాన్ని లక్ష్మీదేవి స్వీకరించి మనం కోరిక అంటే మనం ఏదైతే కోరుకుంటాం కదా ఆ కోరికను తీర్చడానికి కూడా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఆచరించండి. మీరేంటంటేనండి దీపం పెడతారు కదా, దీపం పెట్టిన తర్వాత అందులో ఒక్కటంటే ఒకటి ఉప్పుగల్ల ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పుగల్లని, లేదంటే రెండు, ఇలా మీరు చేతితో తీసుకోండి. తీసేసుకుని మీకు ఏదైతే ఇబ్బంది ఉందో అది చెప్పుకొని ఆ దీపంలో వేసుకోండి. ఇక మీరు ఆ దీపం కొండెక్కేంత వరకు కూడా ఆ ఉప్పుగళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అంటే ఆ ఉప్పు రాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన పనే లేదండి. చక్కగా వేసేసామా వదిలేసామా ఇలా చెయ్యండి. ఇలా ఎన్ని రోజులు చేయాలండి, ఎన్ని రోజులు చేస్తే ఫలితం వస్తుందంటే మనం చేయాలండి. ఒక్కసారి చేస్తే ఫలితాలు రావటానికి ఇదే మ్యాజిక్ కాదు. కాబట్టి పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉండే పరిహారాలు కావున ఈ పరిహారాలన్నీ కూడా పరిపూర్ణ నమ్మకాలతో చేయాలి. అలాగే కాకుండా దిష్టి వెళ్ళిపోవాలన్నా, దోషం నుంచి బయటపడాలన్నా, ఇంకా ఏదైనా సరే మీ జీవితంలో భయంకరంగా మీరు ఏదైనా ఎదుర్కొన్నట్టయితే దాని నుంచి కూడా మీరు బయటపడటానికి దీపంలో ఆ రెండు ఉప్పుగళ్ళు అంటే రెండు ఉప్పు రాళ్ళను వేసేసి చక్కగా దీపం కనుక పెట్టేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. లక్ష్మీదేవి సంతోషించి ఆ దీపాన్ని అందుకుని మనం కోరుకున్న కోరికని ఖచ్చితంగా తీర్చడానికి కూడా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. ఈ దీపం ఆడవారైనా సరే పెట్టవచ్చు, మగవారైనా సరే పెట్టవచ్చు.
ఎవ్వరు పెట్టినా మీ దిష్టి దోషం అలాంటివి తొలగించుకోవాలని మీరు దీపం పెట్టాలి. అంతేకాని ఈ దీపం పెట్టడం వల్ల ధన సంపా అంటే ధన సంపాదన పెరుగుతుంది, కానీ మనకేంటంటే కష్టాలు తీరవండి. అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాల నుంచి మనం బయటపడటానికి, డబ్బుకు సంబంధించిన సమస్య నుంచి కూడా మనం మ్యాక్సిమం బయటపడటానికి కూడా ఏంటంటే ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఉంది కాబట్టి వీటిని మనం చక్కగా ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి గురువారం తిథి రోజున మర్చిపోకుండా విధి విధానాలుగా ఈ పరిహారాలను ఆచరించుకోండి. మనం ఉప్పుని మూట కట్టి మనం ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీసినా సరేనండి, దిష్టి ఏదైనా ఇంట్లో ఏర్పడితే ఆ దిష్టిని తీసేసుకుంటుంది ఆ మూట. ఏదైనా చెడు ఏర్పడితే ఆ చెడుని ఆ మూట లాగేసుకుంటుంది. ఎవరైనా మన ఇంటికి మంచివారు చెడువారు వస్తే వారి నుంచి మన ఇంట్లోకి ప్రవేశించే చెడుని ఆ మూట తీసేసుకుంటుంది. కాబట్టి పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా చేంజ్ చేయాలి. అంటే పాతది తీసి పడేయాలి, కొత్త మూటని ఏంటంటే మళ్ళీ మనం కట్టుకోవాలి. కానీ పాత మూటని విప్పి ఆ ఉప్పుని పడేసి ఆ క్లాత్ని మళ్ళీ వాడకూడదు, కొత్త క్లాత్తోనే మళ్ళీ మనం కట్టుకోవాలి. వ్యాపార సంస్థల్లో కూడా ఇలాగే చేయాలి. రెండు ముందు చెప్పిన పరిహారం ఏంటంటే ఉప్పుని రాత్రంతా పెట్టి ఇంట్లో మరుసటి రోజు శుక్రవారం అంటే రోజు ఆ ఉప్పుని తీసి ఏదైనా చెట్టు మొదట్లో విసిరేస్తే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం.